Welcome to true nine news. విభిన్న ప్రతిభావంతుల మహాధర్నా ఆంధ్రప్రదేశ్లో విభిన్న ప్రతిభావంతుల వయోవృద్ధుల సహాయ సంస్థ మాజీ చైర్మన్ తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి గోనుగుంట్ల కోటేశ్వరరావు ఆధ్వర్యంలో తేదీ ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు గుంటూరు జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఎదురు గుంటూరు కోవెలమూడి రవీంద్ర తెలుగుదేశం పార్టీ గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఇన్ఛార్జ్ మద్దతు తెలియజేసి ప్రసంగించారు.
నమస్కారం. ఈరోజు గుంటూరు కలెక్టరేట్ ఎదురుగా విభిన్న ప్రతిభావంతులందరూ ఈ జగన్ రెడ్డి, సైకో రెడ్డి మీద నిరసన తెలియజేస్తున్న ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ సంపూర్ణంగా మీకు మద్దతు ప్రకటిస్తుంది. అట్లాగే మీరు కోరుకున్న విధంగా రేపు రాబోయే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి మీ డిమాండ్లన్నీ పరిశీలిస్తారని చెప్పి మీకు సభాముఖంగా మీ వాగ్దానం చేస్తున్నాం. మేము తప్పకుండా మీ పెన్షన్ పెంచడం ఖాయం, అట్లాగే మీకు ఇల్లు ఇవ్వటం ఖాయం. సంపూర్ణమైన మీకు ఎక్కడైతే హోమ్స్ మీ ఉన్నాయో సపరేట్ గా హోమ్స్ కూడా మీరు డిమాండ్ ప్రకారం మన గుంటూరు పట్టణంలో అయితే ఖాయంగా మేము చేయగలం. మిగతా విషయాలు కూడా గవర్నమెంట్ తో కూడా మాట్లాడతాం. ఇవన్నీ కూడా మిగతా విషయాలు మీరు చెప్పారు, వెహికల్స్ ఇచ్చారు కొంతమందికి. చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మీరు అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వెహికల్స్ వరకు ఇప్పించే బాధ్యత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రాబోయే కాలంలో తీసుకుంటుందని, అట్లాగే మేము లోకల్ గా ఇక్కడ మేము వాగ్దానం మీకు చేస్తున్నాం. తప్పకుండా మీ యొక్క సమస్యలన్నీ పరిశీలించే దిశగా మేము మీ యొక్క డిమాండ్స్ ని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉంచి తప్పకుండా మీకు పరిష్కరిస్తామని చెప్పి మేము వాగ్దానం చేస్తున్నాం. అట్లాగే మీరు కొన్ని చెప్పారు, గుంటూరు హోంలో ఫండ్స్ అన్ని వాడుకున్నారు, మింగేశారని. దాని మీద కూడా మేము విచారణ జరిపిస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. మీ ఫండ్స్ మీకే రావాలి, మీ హోమ్ మీకే ఉండాలి. మీ హోమ్ వేరే వాళ్ళకి వస్తే ఒప్పుకోం మేము, అట్లాగే మీ ఫండ్స్ వేరే వాళ్ళు వాడుకున్నా ఒప్పుకోం. తప్పనిసరిగా ఈ యొక్క విభిన్న ప్రతిభావంతులందరూ కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన మీకు సంపూర్ణమైన మద్దతు ఇస్తుందని చెప్పి ప్రార్థిస్తూ మిమ్మల్ని అందరూ కూడా సెలవు తీసుకున్నాం.